జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరి సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతున్నాయి మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత దాంతోపాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్ళి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందేడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది అమ్మాయి తరపున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకొని ఉన్నారా ఎవరైనా దేశాల మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాలు అన కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసేట సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులనేది బాంధవ్యాల్లో మార్పులు అనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనవృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టంగుటూయాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు కోరికలు అనచడం అనేది పెద్దల సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా మోహించడమా లేకుంటే కనుక ప్రేమించడమా చేసి పెళ్ళిళ్ళు చేసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారితీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియంది ఏమి లేదు అనుకోవడం వలన పెద్దల యొక్క అనురాగం ఆప్యాయతకి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవటం వలన వీరే గొప్ప అని అనుకోవటం ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్ళి అంటే అసలు రెండో పెళ్ళి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునే వాటి పెళ్ళి ఏదైతే బాంధవ కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలు లేకుండా ఇంకా విచ్చలవిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మేము పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పిల్లలో తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాల్ని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకంలో అయినా అసలు రెండో పెళ్ళి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టచ్చు ఎలా అరికట్టొచ్చు దీనికి పరిష్కార ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞాన నిమిగ్ఞాలు ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం ధనుసు రాశి ఈ యొక్క ధనుసు రాశి వారికి సెకండ్ మ్యారేజెస్ వీళ్ళ మ్యారేజెస్ అన్ని కొంచెం కొల్లా ఉంటాయి ఈ ధనుసు రాశి వారు సరిగా ఆలోచిస్తారా పాడా అంటే ఎదుటి వాళ్ళు చెప్పింది వినరు వీరా సరిగా ఆలోచించరు ఆలోచించారంటే మండిగా మూర్ఖంగా వారు చెప్పింది వేదంగా ఉండేటువంటి వారు ఉంటారు ఏది కూడా విషయాన్ని బయటికి వెళ్ళగా చెప్పకుండా లోపలే లోపలే లోపల లోపల పెట్టుకుని స్ట్రెస్ ఫీల్ అవుతా ఉంటారు ఇది ఒక సమస్య అనమాట అందరికిను ఈ ధను రాశి వారు ఎక్కడైతే ఉంటారో అంత బానే ఉంటుంది వ్యాపారం చేస్తారు బిజినెస్ చేస్తారు లేకపోతే విదేశాలకు వెళ్తారో జాబ్ చేస్తారా జాబ్ వెసులుబాటు చదువు అనారోగ్యంగా ఉండదు బాగుంటుంది అంత కూడా బాగుంటుంది వీరిలోనూ ఆ డబ్బు సంపాదిస్తారు చెడలవాట్లు ఉండవు ఒకవేళ ఉన్నా మార్చుకోండి మారుతారు కానీ పెళ్లి విషయం వచ్చేటప్పుడు మాత్రం వీరు బయటపడరు ఎన్నో రకాల ప్రయత్నం చేస్తారు నలుగురిని చూడు ముగ్గురు ఇష్టపడు ఇద్దరిని చేసుకునే చెప్పుడు వీరికి వీళ్ళు అట్లాగా చూసుకుంటూ వెళ్ళిపోతారు ధనుసు రాశి వారు ఆలోచన ఎప్పుడు మైండ్ కి ఆలోచన చెప్తూనే ఉంటారు ఏ చిన్న విషయానైనా భూతత్వంతో చూసేటువంటి విధానంగా వీరు ఉంటారు వీరికి ఏదో చేయక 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 ఎప్పుడో ఒకసారి అదృష్టం వస్తుంది ఎప్పుడయ్యా అంటే అది గురు గురుమహలోను లేదా రవి మర్హ దశలోనో వీటికి పెళ్లి యోగం వస్తుంది ఈ పెళ్లి యోగం వచ్చింది అంటే ఆరో శని ఉన్నాడా ఆరో స్థానంలో కేతు ఉన్నాడా చూసుకోవాలి ఆరో స్థానంలో శని గాని కేతు గాని ఉంటే మగవాళ్ళలో ఏడో స్థానంలో శని గాని కేతు గాని ఉంటే ఆడవాళ్ళలో ఉన్నారా ఉన్నట్టయితే గనక ఖచ్చితంగా ఆ పెళ్లి పటాకులు అవుతుంది ఆ పెళ్లికి సరిగా ఉండదు ఇష్టపూర్వకంగా చేసుకుంటారు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు ఒప్పిస్తారు కొట్లాడతారు ఫాలో చేస్తారు ఎన్నో రకాలుగా చేసి ఇబ్బందులు పడి ఒక పెద్ద స్టోరీని రాస్తారు కానీ వీరికి సంబంధం అది పెళ్లి దాకా వెళ్ళదు ఒకవేళ బలవంతంగా పెళ్లి చేశారంటే అటువైపో ఇటువైపో అది కుదరలేదు ఇది కుదరలేదు అని చెప్పేసి విడిపోతారు అలా జరిగినటువంటి పెళ్లిళ్ళు మళ్ళీ కూడా వీరికి అనుభవంగా రెండో సంబంధం చేసుకోవాలనుకుంటారు ఈ రెండో సంబంధం కూడా చేసుకుంటే కూడా నిలబడతారు లేదని నమ్మకం ఉండదు వీరికి ఒక సంబంధం ఇలా అయింది కదా ఒకసారి వీరి నుంచి దూరం అయితే కనుక మళ్ళీ దాని దగ్గర చేసుకోరు అదొక అలవాటు ఉంది వీరికి కాబట్టి అంటే వీరు మంచివారు కాకపోతే వీరు ఎలా అయితే ఉండాలో అందరూ అలానే ఉండాలి అనుకుంటారు అది తప్పు కదా ఎందుకంటే అందరూ అలా ఉండరు ఒక కడుపున పుట్టిన నలుగురు పుట్టిన నలుగురు ఒకేలా ఉంటారండి అలా ఉండరు కాబట్టి వీరిలో కొంచెం మార్పు అనేది రావాలి అందరితో సన్నిహితంగా ఉంటారు సలహాలు ఇవ్వగలుగుతారు అన్ని రకాలు బాగుంటాయి కానీ పెళ్లి విషయం వచ్చినప్పటికీ ఈ విధంగా ఉంటారు అన్నమాట ఈ యొక్క ధనుసు రాశి వారు కాబట్టి వీరిలో ఆరో స్థానం కానీ ఏడో స్థానం గానీ రవి గాని అలానే బుధుడు గురువు శుక్రుడు వీరెవరైనా ఉన్నారా వారి యొక్క దు శుభ దృష్టి వీటి మేము పడుతుందో ఒకటి చూసుకోవాలి రెండో దాంట్లో నాలుగు ఆరు తొమ్మిది నాలుగు ఆరు ఎనిమిది స్థానాల్లో కుజుడు ఉన్నాడా చూసుకోండి ఆ కుజుడు ఉంటే కనుక ఇదే స్థానంలో రెండు నాలుగు ఆరో స్థానాల్లో కనుక రవి ఉన్నాడా ఎదుటి వాళ్ళలో లేదా శని ఉన్నాడా చూసుకోండి అప్పుడే ఈ సంబంధాలు కుదురుతాయి లేదంటే అట్రాక్షన్ లోనే ఆగిపోతాయి లవ్ గానే ఉండిపోతుంది వీరు ఎప్పటికీ తో ఆలోచిస్తూనే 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 ఉంటారు కాబట్టి అలా కాకుండా రెండో సంబంధమైన కుదరాలి అనుకుంటే నాకు పిల్లలు ఉన్నారు పిల్లలను పోషించుకోవడానికి ఏదో ఒక అవకాశం కుదరాలైనా అలానే భార్య నాకు తోడుగా కావాలి భర్త తోడుగా ఉండాలి కదా అని అనుకుంటే కనుక రెండో సంబంధం చేసుకోవచ్చు అయితే మీ యొక్క ఈ నేను చెప్పిన గ్రహాలు ఉన్నాయా లేదా వాటి యొక్క దశ దర్శలు ఏమైనా ఉన్నాయా అంటే మీరు అదృష్మంతులు ఇలా అన్ని ఉండి మా అవ్వట్లేదు నాయన ఆస్తులు ఉన్నాయి అంతస్తులు ఉన్నాయి అన్ని రకాలు ఉన్నాయి మా అబ్బాయి విదేశాల్లో ఉంటారు మా అమ్మాయి చాలా జాబ్ చేస్తూ ఉంటది అయినా కూడా పెళ్ళి అవ్వట్లేదు ఏదో లోపం ఉంది కనుక ఖచ్చితంగా మీ లోపం ఉంది అది ఏంటంటే కనుక ఈ లోపం మీలో ఉంది అంటే అది ఎలాంటి లోపం ఉండొచ్చు అనుకుంటే గనక మీకు ఎవరో తెలిసిన వ్యక్త తెలియని వ్యక్తులు కనుక మీ మీద కక్షతో కృతజ్ఞతాలతో మీ ఎదుగుదల తట్టుకోలేక మీకు పెళ్ళి అవ్వకారదని మీకు ఏదైనా అష్టదిబ్బంధం చేయించవచ్చు అవేంటనే కూడా మీరు గమనించుకోవాలి మీకు ఏదైనా ఇక్షిణి లాంటి విద్యలు ఏమైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించండి లేదు నాయన మాకు ఈ గురువు ఆ ఓకే సంప్రదిస్తాం కానీ నాకు భర్త ఉన్నాడు ఆయన దూరం అయిపోయినాడు వేరే అఫేర్స్ లో పెట్టుకున్నాడు వేరే ఆలోచన ఉంది ఆయన దగ్గర అవ్వాలి అవన్నీ అనుకుంటారు ఎవరైనా ఏదైనా భారీ ఉన్నాయా పిల్లలు ఉన్నారు వాళ్ళని పోషించుకోవాలి భారీ బాధ్యత తీసుకోవాలి మరి ఆవిడ వేరే ఇస్తుంది వేరే చూపుతో ఉన్నది మరి ఆవిడ నాకు దూరమే వెళ్ళిపోయింది వేరే ఇంట్లో ఉంటుంది ఇప్పుడు మరి వాళ్ళ అమ్మగారి దగ్గర ఉంటుంది మరి ఆవిడ నాకు కావాలి అనుకునే వారు ఎవరైనా ఉన్నారా ఖచ్చితంగా గురువును సంప్రదించండి అక్కడ ఏదైనా పరిష్కార మార్గాలు వెతకండి మీ సమస్య ముందు దాని దగ్గర పరిష్కారం దొరుకుతుంది లేదు అంటే మనకి ఈ పరిహారాలు చేసుకొని కొంతమేరైతే అదృష్టం తెచ్చుకోండి ఉన్న వాళ్ళు మాట్లాడితే మాట్లాడే వాళ్ళు దగ్గర అవుతూ అయితే కుటుంబం కొనసాగుతుంటుంది కాబట్టి ఇలాంటి మీరు విద్రే చూసుకుని చేసేదాన్ని బట్టి ఈ పరిహారాలు చేసుకొని అదృష్టవంతులవాసంతో కోరుకుంటున్నాను అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక్క ఏదైతే భర్త దూరమవుతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి అనేది నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే కనుక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంతైతే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ స్టేటస్లో మీరు చూసుకోండి సపోజ్ ఒక పేరు ఉందనుకోండి మాధవి ఉంది ఉందనుకోండి ఇంగ్లీష్ స్టేటస్లో చూసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటాస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్కి ఏడు గింజలు ఎగస్ట్రా కావాలి సెవెన్ గింజస్ సెవెన్ సీడ్స్ ఎక్స్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీడ్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆముదము కిరోసినో పెట్రోలో బీజులో లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిలో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఇది చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ కానీ మంట కానీ అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత అవన్నీ కూడా ఒక పద ఏడు గింజలు ఎగస్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చివేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్కి వెళ్లకుండా తను వేరే పెళ్ళి ఆ వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజులో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫోటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది గుచ్చాలి మన మంచానికి కోళ్ళు లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫుటోకి గుచ్చితే కూచ్చితే లాగా సూండి గుండి సూది గుచ్చండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా నాట్ అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పేదానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూములైనా ఏ గదులైనా చేసుకోవచ్చు వాష్రూమ్ తప్పితే మనం పనుకునే పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంజీరియల్స్ కలిపినటువంటి ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వారు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వటం భార్య ఏదైనా వేరే చెప్పు చెప్పుల్లోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైనందు వలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వారు అయ్యేదానికి అవకాశాలు అలానే భార్యన భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధం వచ్చినా కట్టుబడి బాధ్యత పరకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది నలభై ఒక చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై ఒక రోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయినా భర్త అయిన దూరం అయ్యారు అంటే అది ఇంకొక చెంతకి చేరుతున్నారని అర్థం ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి లోపాలు ఏ ఉన్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ పేరు ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠన చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్ లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజుకి ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవకా ఈ టీ స్పూను ఇవక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన ఉంటే క్షమించాలి నేను మళ్ళీ అలాంటివి చేయను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని గనక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసకసాలని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోను ఆ పెంక మీద లైట్ గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్ గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వు ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్లి పట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్ లా ఉంటుంది అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్వి పలకలు ఉంటున్నాయి అనమాట పలక అంటే మనం రాచేటువంటి బోర్డు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క శ్రీమతి పేరు కానీ మీ ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళుకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వని ఓదండి చేత్తోను చేత్తో దువ్వను పోదాలి ఆ మూడు రోజు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపును ఉండాలి కుడివైపును పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి లోటాస్ పువ్వు పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంసంగతం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది భార్య కూడా మీకు నిత్య దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గురువు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని పని పనిచేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారంలో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకు వద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భర్తను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి నా ఆలోచన అలా ఉంది అంటే గనక సంఘంలో గౌరవులు మర్యాదలు ఆ ఆప్యాయతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్నీ వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పలుకుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్నీ కూడా మనకు సొంతచారితాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక జయ శ్రీమన్నారాయణ